Hello friends, welcome to my channel. నేను mee sandhya. ఈరోజు నేను మా friends తో కలిసి వనభోజనాలకు వచ్చానండి. అది చౌటుప్పల్లో ఒక ఫామ్ హౌస్కి వచ్చాము. సో ఈరోజు మేము ఏం చేయబోతున్నాం, ఆ విశేషాలు ఏంటి, అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా.
ఈ event అయితే December 6th రోజున అయ్యిందండి. కానీ నేను పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే మా కజిన్ మ్యారేజ్ ఉండే. సో నేను షాపింగ్కి ఇంకా మ్యారేజ్కి అటెండ్ అయ్యి అవన్నీ ఈవెంట్స్ అయిపోయే వరకు టైం తీసుకున్నాను. కానీ నేను చాలా enjoy చేశాను. అదంతా మీతో షేర్ చేసుకోవాలని లేట్ అయినా పర్వాలేదు అని ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. వనభోజనాలు స్టార్ట్ చేసే ముందు పూజ చేయాలంటారు కదండి వనానికి. సో karthika maasam కూడా ఉంది కాబట్టి మేము ఉసిరి చెట్టుని పెట్టి మొత్తం పూలతో డెకరేట్ చేసి పూజ చేసామండి. ఫస్ట్ మా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది పూజతో. లాక్డౌన్ తర్వాత ఒక event కి చాలామంది రావడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలామంది అంటే అప్రాక్సిమేట్ ఒక 100 మెంబర్స్ గ్యాదర్ అయ్యామండి. డే మొత్తము ఫన్ యాక్టివిటీస్, డ్యాన్సులు, ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారండి. చాలా బాగా enjoy చేసాము. మేము ఫస్ట్ అయితే ర్యాంప్ వాక్ చేసామండి. ఒకసారి చూడండి మేము ఎలా చేసామో ర్యాంప్ వాక్. ప్రతి గేమ్లో గిఫ్ట్స్ ఉన్నాయండి. ర్యాంప్ వాక్కి కూడా గిఫ్ట్ ఉంది అండ్ ఇంకా వేరే వేరే చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, games ఉన్నాయి. ప్రతి గేమ్కి గిఫ్ట్స్ ఉన్నాయి కాబట్టి మేమైతే పోటా పోటీగా పార్టిసిపేట్ చేసాము. ఈ event కి మేమే కాకుండా మా పిల్లల్ని కూడా మేము తీసుకెళ్ళామండి. వాళ్ళు కూడా ప్రతి గేమ్లో పార్టిసిపేట్ చేశారు, enjoy చేశారు.
ఈరోజు 6 గంటల వరకు కూడా ఇక్కడ నుంచి ఎవ్వరు కదలడానికి వీల్లేదు.
ర్యాంప్ వాక్ అయిపోగానే మేమందరం గ్రూప్ ఫొటోస్ దిగామండి. తర్వాత ఒక గేమ్ స్టార్ట్ చేసాము. ఏంటి అంటే అందరం చైర్స్లో కూర్చోవాలి, మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది, మా దగ్గర నుంచి పిల్లో పాస్ అవుతుంది. ఎప్పుడైతే మ్యూజిక్ ఆఫ్ అవుతుందో ఎవరి చేతిలో పిల్లో ఉంటే వాళ్ళకు ఒక టాస్క్ ఉంటుంది. ఆ టాస్క్ని వాళ్ళు ఫినిష్ చేయాలి. బౌల్లో చిట్స్ వేస్తారండి. ఆ చిట్స్లో యాక్టింగ్, dance, సింగింగ్ ఇలా ఏదొస్తే అది స్పోర్టివ్గా చేసి అందరినీ ఎంటర్టైన్ చేశారు.
వనభోజనాలు అంటేనే ఫుడ్ కదండి. సో మేము లంచ్ చేసే క్లిప్పింగ్ మాత్రం ఇక్కడ మిస్ అయింది. ఎందుకు అంటే లంచ్ చేసే టైం అయిపోయినా కూడా మేము డ్యాన్స్లో లీనమైపోయి enjoy చేస్తూ లంచ్ అనేది మర్చిపోయాం. సో సారీ friends, మా భోజనాల క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. Dance చేశాక మేము అలసిపోయాం. సో లంచ్ చేసి లాన్లో, అక్కడ పక్కనే లాన్ ఉంది, లాన్లో కూర్చొని కొద్దిసేపు చిల్ అయ్యాము. ఈ గేట్ చూసారా? ఈ గేట్లోంచి అటు సైడ్ వెళ్తే మొత్తం తోట ఉందండి, 15 ఎకరాల తోట. సో నెక్స్ట్ క్లిప్పింగ్లో అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మేము మ్యూజికల్ చైర్ ఆడామండి. చాలా enjoy చేసాము. నేనైతే అవుట్ అయ్యాను. గెలిచిన వాళ్ళకి వెండి కుందులు గిఫ్ట్గా ఇచ్చారండి. తను మా అక్కనే, తను విన్ అయింది. నేను మా friends కలిసి ఈ తోటలో ఏమేం చెట్లు ఉన్నాయో చూడటానికి వెళ్ళామండి. ఇది మొత్తం మామిడి తోటనే, చాలా బాగుంది.
మీరు ఈ వీడియో కనుక సరిగా గమనిస్తే మీకు ఒకటి అర్థమవుతుందండి. ఏంటంటారా, మేమందరము ఒకటే రకమైన డ్రెస్ వేసుకున్నాం. అందరం ఇక్కత్ డ్రెస్సులు కానీ శారీస్ కానీ వేసుకున్నాం. మీరు అబ్జర్వ్ చేశారనుకుంటున్నాను. ఎందుకంటే ఈ event కి మేము డ్రెస్ కోడ్ పెట్టుకున్నామండి. పోచంపల్లి వీవర్స్ని ప్రమోట్ చేయడం కోసమని మేమందరం పోచంపల్లి ఇక్కత్ ఇలా డ్రెస్సెస్ వేసుకున్నాం. నెక్స్ట్ గేమ్ tambola అండి. దీంట్లో 5 హౌజెస్ పెట్టారు. మాకెప్పుడు వస్తుందా వస్తుందా అని మేము తెగ చూసాం, కానీ మాకైతే రాలేదు. ఈవినింగ్ 5 అయింది. సో మేము ఈ చల్లటి వెదర్లో ఉల్లిపాయ పకోడీ ఇంకా కాఫీని enjoy చేసాము.
ఎప్పుడు ఇట్లనే మమ్మీ ఎంబడి వచ్చి ప్రోగ్రామ్స్ అన్ని మంచి చూడండి.
games పెట్టారండి. games విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చారు. అందులో మా పాపకి ర్యాంప్ వాక్లో గిఫ్ట్ వచ్చింది. ఇప్పుడు వీడియో చూసే మీ అందరికీ ఒక టాస్క్ అండి. ఏంటంటే మా ఫ్రెండ్ ఒక సాంగ్ని రివర్స్లో పాడుతుంది. ఆ పాట ఏంటో మీరు గెస్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టాలి. కానీ అర్జెంట్, నో చీటింగ్, ఓకేనా?
నేలితో గారిస లకదిన్న కావేనూదక నాలక గారుదు సులు నీది నావేనూదక మప్ర స్వామున్న మధ్య చాకితే వప్పచే మదయ ప్రీ మౌన మౌన మౌనగా నూన వెండగా మదయ ప్రీ.
ఇప్పుడైతే టైం అప్రాక్సిమేట్గా 6 అవుతుందండి. సో ఈ తోటకి బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చింది. ఒకసారి ఈ తోటంతా ఒక లుక్ వేసి ఇంకా వెళ్ళిపోతున్నాను నేను. మీరు నాతో పాటు ఈ వీడియో చూసి enjoy చేశారనుకుంటున్నాను. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇట్లు mee sandhya.